ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని రక్షించాలని సెక్షన్ ఫార్టీ వన్ నోటీస్ పేరుతో స్టేషన్ బెయిల్ ఇవ్వరాదని బాధితులకు తక్షణమే పరిహారం అందించాలని కోరుతూ సెప్టెంబర్ ఇరవై ఐదున విజయవాడలో చేపట్టనున్న ధర్నాన్ని చేయాలని కులవిపక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఓ నల్లప్ప పిలుపునిచ్చారు అనంతపురం జిల్లా కేంద్రంలోని కేవీపీఎస్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ధర్నా విడుదల చేశారు ఈ సందర్భంగా నల్లప్ప మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టడానికి ఈ చట్టం ఎంతో ముఖ్యమని అన్నారు చట్టాన్ని బలహీనపరిచే ఎలాంటి చర్యలైనా సమాజాన్ని ప్రమాదకరమని ఆయన హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు జీ వెంకటేష్ నగర అధ్యక్షుడు జీవరత్నం జిల్లా నాయకులు నాగేంద్ర ఆంజనేయులు పొల్లన్న తదితరులు పాల్గొన్నారు నా పేరు నల్లప్ప నెల దళిత గిరిజనులకు సంబంధించి దాడులకు గురైనటువంటి బాధితులతో విజయవాడలో ధర్నాను పులవి పోరాట సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ధర్నాను నిర్వహిస్తున్నాం ప్రధానంగా దళిత గిరిజనులకి రక్షణగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రెండు వేల పదమూడు చట్టానికి సంబంధించినది ఈ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి పోలీసులు రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు కేసు నమోదు చేయడానికి ఎఫ్ఐఆర్ కార్డర్ నుంచి స్ట్రగుల్ స్టార్ట్ అయితే విచారణ ప్రారంభం ముగిసేంత వరకు అనేకమైనటువంటి ఆటంకాలను ఎదుర్కొంటున్నారు దత్త గిరిజనులు కౌంటర్ కేసులు పెట్టడం అనేటువంటిది ఇటీవల కాలంలో బాగా పెరిగింది స్టేషన్ బయలు ఇచ్చేటువంటి ప్రక్రియ సిఆర్పిసి సంబంధించినటువంటి నలభై ఒకటో నిబంధన పేరు మీద స్టేషన్ బయలు ఇస్తున్నారు ఇది చాలా దుర్మార్గం యాక్చువల్గా సుప్రీంకోర్టు అర్నేష్ కుమార్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసుకు సంబంధించినటువంటి దానిని ఆధారం చేసుకొని ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేటువంటి కేసులు బెయిల్ ఇవ్వాలనేటువంటి నేను చూపి ప్రత్యేక చట్టమైనటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని దీంట్లోకి కలిపి పోలీసులు చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గం అనేటువంటిది కుల వి చిత్రేక పోరాట సంఘం భావిస్తున్నది అట్లాగే బాధితులకు పరిహారాలు ఉద్యోగాలకు సంబంధించినటువంటిది నిర్లక్ష్యం కూడా బాగా జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బును మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప పరిహారాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది అట్లాగే ప్రత్యేక కోర్టులు విచారణకు సంబంధించింది న్యాయ సలహాలు న్యాయానికి సంబంధించినటువంటి ప్రయాణ భద్యాలు ఇవన్నీ కూడా దళిత గిరిజనులకి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళకి అందుకోకుండా పోతా ఉన్నాయి ఈ రీత్యా పరిహారాలతో పాటు అనేక కేసులకు సంబంధించి నిర్వీర్యం చేసేటువంటి ప్రక్రియ పోలీసు యంత్రాంగం ఇటీవల కాలంలో ఎమ్మెల్యేలు రాజకీయ నాయకులు కూడా దళిత గిరిజన రక్షణగా ఉన్న చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటిది భగవంతమైంది దే దీని రీత్యా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఐదో తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో బాధితులతో ధర్నా నిర్వహిస్తున్నాం ఈ ధర్నాలో బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కలిసి ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలనేటువంటిది పోరాట సంఘం రాష్ట్ర కమిటీ కోరుతున్నది